మహాభారతం భాగవతాలలో శ్రీకృష్ణ పరమాత్ముడు లీలలు అనిర్వచనీయమని ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసు రెడ్డి అన్నారు ప్రకాశం జిల్లా ఒంగోలు గాంధీ రోడ్డులోని గీతామందిరంలో జిల్లా రచయితల సంఘం అధ్యక్షుడు ప్రముఖ ఆధ్యాత్మిక ఉపన్యాసకులు పొన్నూరు వెంకట శ్రీనివాసులు నిర్వహిస్తున్న ముప్పై రోజులు తిరుప్పావే ప్రవచన యజ్ఞంలో తొమ్మిదో రోజు ఎంపీ మాగుంట శ్రీనివాసు రెడ్డి పాల్గొని పాసుర ప్రాశత్యాన్ని విన్నారు మందిరంలోని శ్రీకృష్ణ పరమాత్మ విగ్రహానికి ఇచ్చి ప్రత్యేక పూజలు చేశారు దుష్ట శిక్షణ చేసేందుకు మహాభారత యుద్ధం సంకల్పించింది శ్రీకృష్ణ భగవానుడేనని కృష్ణ రాయబారం గురించి ఎంపీ వివరించారు ఆధ్యాత్మిక ఉపన్యాసకులుగా పొన్నూరు వెంకట శ్రీనివాసులు సాహిత్యవేత్తగా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొంది ఒంగోలుకు కీర్తిని తీసుకువస్తున్నారని ప్రశంసించి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించారు అనంతరం గీతామందిరం అధ్యక్షులు తాతా శ్రీనివాసులు సూపర్ బజార్ మాజీ చైర్మన్ తాతా ప్రసాద్

వారికి జ్ఞానాన్ని ప్రదర్శిస్తున్నారు కలిగిస్తున్నారు మా నాడు ఆడ ఆడటల్లి చెప్పినటువంటి పిరుగు ఇప్పటికి కూడా దేవతలు చెప్పబడినటువంటిది ఇప్పటికి కూడా ఎప్పుడో కృపయం ఉన్నాడు చెప్పినటువంటిది పనినటువంటిది ఎందుకు ఈ ఆట తల్లి ఈ తిరుగుపాబై ఆ ఊర్లో ఉన్నటువంటి ఆ పెద్దలందరూ కూడా ఈ ఆడపగలం చేసుకొని చూడ్లు బధించి వెళ్తాం లేదు మామూలు శ్రీనివాసరెడ్డి గారు అంటే ఆయన ఇంట్లో దీంట్లో పనిచేసేది ఎవరు అన్నట్టు నుంచి కొంతకాలంగా సీకృప్ మీరు పార్లమెంట్ సమావేశాలు పదిహేను రోజులు రాలేదు అనుకోండి అందరింకా చూడలేదు అందరూ ఇంకా చూడలేదు అనుకుంటున్నారు కదా అట్లా మీ అధికారులు అందరూ కూడా అట్లా ఏం జరిగిందంటే వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే తొలగించారో ఒక్కసారిగా ఎగిరొచ్చేసారు ఎవరొచ్చి ఈయనెక్కడున్నాడు అంటే ఈయనెప్పుడు యమునా తీరుగా విహరిస్తాం అందుకే ఈయన యమునా తీర హారి అక్కడ ఉన్నాడు వీళ్ళందరూ కూడా ఆడవాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళారు వెళ్ళి ఇష్టానికి వచ్చి మాట్లాడుతున్నారు ఈ రోజులు ఏడవ హేదం మాట్లాడుకున్న తర్వాత మూడో దాంట్లో ఉంది ఇక తెల్లవారితేనే ఉదయాన్నే మన వ్రతం ప్రారంభించాలి జీవితం చెప్పాడమ్మా ఇక దారు ఈ గుర్తారు మీకు వెళ్ళండి తెల్లవారుదామని వెళ్ళి వ్రతాన్ని మనం ప్రారంభించాలి కాబట్టి ఉదయాన్నే మీరు మేలుకొని రండి ఈ వ్రతాన్ని ప్రారంభిద్దామన్నారు ఆడవాళ్ళందరూ వెళ్ళిపోయారు వెళ్ళిపోయినటువంటి ఈ గోపిలందరూ కూడా అందరూ ఇంట్లో పండుకున్నారు కొంతమంది అంటే ఎప్పుడు తెల్లవారుతుందో మనం సమయాన్ని పిలుపుస్తాంలేము ఈ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి బ్రాహ్మీ ముహూర్తంలో చేస్తారు అంటే తెల్లవారులోనే సూర్యుడు వస్తున్నటువంటి సందర్భం చంద్రుడు వెళ్ళిపోతున్నటువంటి అసంధికాలం ఏదైతే ఉందో ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి అప్పుడు నిద్ర వల్ల ఏమవుతుంది సత్వగుణాలు ప్రజలు వెళుతాయి కాబట్టి సూర్యోదయం ఏ విధంగా వస్తుందో అలాగే మన హృదయంలో కూడా మంచి భావనలుతాయి కాబట్టి ఆ బ్రాహ్మ్య ఈ ఏం చేయాలి అని చెప్పి అందరూ వెళ్ళినటువంటి ఆడవాళ్ళకి కొంతమంది నిద్రపోతున్నారు కొంతమందికి నిద్రపోయినట్టున అసలు కొంతమంది నిద్ర అయిపోవాలి ఎందుకని మనం సమయానికి ఎదుగుస్తాం లేదో అలా అవుతుంది లేవు కదా టైం పెట్టుకోవటానికి కాబట్టి నిద్రపోవాలి కొంతమంది గాఢమైన అట్లా తెల్లవద్దామని గోపికలందరూ గృహం నిర్వహించారు ఈ ఆటలాడు తల్లి వీళ్ళకి నాయకుడు గోదాదేవి ఈ గోదాదేవి ముప్పై రోజులు మనం వ్రతం చేయాలి అని అనుకుంటాం అంటే శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాలి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తే మనకేమవుతుంది ఈ వర్షాలు చూస్తే ఆ వ్రతం అంటే భౌతికంగా ఈ ఊరిలో ఉన్నటువంటి క్షేమం తొలగిపోవడానికి చేసేటటువంటి వ్రతంగా మనకు కనిపిస్తుంది కానీ ఈ ఆండాడు తల్లి ఈ ఆండాడు ఆ వేడు చేసేటటువంటి వ్రతం మటుకు వాళ్ళ ఉద్దేశం ఏమిటంటే అంతరాధంలో శ్రీకృష్ణుడు యొక్క సమాగమం శ్రీకృష్ణుడి యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి మనం శ్రీకృష్ణుడి దర్శనానికి వెళ్ళాలి కాబట్టి వీళ్ళందరూ భయండి శ్రీకృష్ణుడి దర్శనం చేసుకుని ఏమవుతుంది వెళ్ళిన తర్వాత శ్రీకృష్ణుడు మనం వెళ్ళిన తర్వాత ఒక్కసారి ముప్పై రోజులు పడుతుంది అల్లవారు దాపలే తండ్రి స్నానం చేయటం వాళ్ళు పాలు నెయ్యి అన్ని కూడా వదిలేయటం కంటికి కాటు పెట్టుకోకుండా ఉండటం తలకి పూలు పెట్టుకోకుండా ఉండటం ఇవన్నీ చేసి మొట్టమొదటి రోజు ఎంత అందంగా ఉన్నారో ఈ ముప్పై రోజులు అయిన తర్వాత అంత కృషించిపోయి ఉంటారు ఎందుకని ఈ ముప్పై రోజులు అంత దీక్షతోటి తెల్లవారు నిదం లేవంటి మామూలు కాదు కదా నిదం లేవటం పన్నింటి స్నానం చేయటం ఒక పూట భోజనం చేయటం కృష్ణనామాన్ని నిలంతరం జ ఉండటం అందుకని వీళ్ళు మొదట్లో స్వామివారి దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ నగరం అన్ని దర్శించుకొని స్వామివారికి సుందరంగా కనిపించారు మళ్ళీ ఆకారంలో వచ్చేసరికి వీళ్ళందరూ బాగా తగ్గిపోయి వాళ్ళ స్వరూపం కూడా మారిపోయినట్టు అప్పుడు స్వామివారి దగ్గరికి వెళ్ళగానే ఒకసారి వీళ్ళని చూసి అంటే మా అమ్మాయి ఏదన్నా ఆ అమెరికాలో ఉందనుకోండి సంవత్సరం తర్వాత చూస్తే కూడా వెళ్తాం వెళ్ళిన తర్వాత అమ్మాయిని చోటంతో తండ్రి ఏ విధంగా అయితే పరుగు పరుగుని వెళ్ళి ఒకసారి అమ్మాయిని హక్ చేసుకొని ఇంటి నెట్లో ఏం తిట్టలేదా అని తండ్రి ఏ విధంగా అయితే అడుగుతాడో అలానే ఈ పరమాత్మ కూడా వీళ్ళందరూ ముప్పై రోజు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు ఒక్కసారి వచ్చి హక్ చేసుకోవాలి ఇది వీళ్ళకు ఇంక ఈ వ్రతంలో వీళ్ళకి నాకు అది కావాలి బంగారం కావాలి ఇల్లు కావాలి అపార్ట్మెంట్ కావాలి అనేది ఏమి లేదు ఏమిటాయంటే మేము మీ దగ్గరికి రావాలి మీ దగ్గరికి వచ్చినప్పుడు ఒకసారి మమ్మల్ని హక్ చేసుకోవాలి ఇదే మాట ఈ హక్ చేసుకోవాలంటే నీ హృదయం ఎలా ఉండాలి మనం రోడ్డుగా తిరుగుతున్నాం అనుకోండి మనకు ఒక ఆయన బాగా పరిశుభ్రంగా కనిపించాడు ఇస్తాం బాగున్నామంటాం వాడు శుభ్రంగా ఉన్నాడు అనుకుంటే బాగున్నాం అలానే చెయ్యి అలానే మనం ఇంకా హక్ చేసుకోవాలనుకోండి ఇంకా వాడిని హక్ చేసుకోవాలంటే ఎలా ఉన్నారంటే వాడు ఇంకా మంచి బట్టలు వేసుకొని బాగుంటే అప్పుడు మనం వాడిని హక్ చేసుకుంటాం భగవంతుడు మనల్ని హక్ చేసుకోవాలంటే ఎలా ఉండాలి మనం మన హృదయం కూడా పవిత్రంగా ఉండాలి మన హృదయం కూడా పవిత్రంగా ఉండాలంటే లోకక్షేమం కోసమేమో వర్షం కోసం ఆ ఈ వ్రతం చేస్తున్నట్టు ఈ హృదయానికి పవిత్రత కోసం వీడు హృదయానికి చేసేటటువంటి స్నానం ఆడాళ్ళు గురించి చేస్తున్నటువంటి స్నానం అందుకని దీన్ని స్నాన వ్రతం అని కూడా అన్నారు అంటే గోవిందే సదా స్నానం అన్నారు గోవింద గోవిందనామాన్ని ఎందుకు ఉచ్చరిస్తూ ఉంటారంటే గోవింద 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 అని ఆ గోవింద నామ పలకటం వల్ల మన హృదయానికి పట్టినటువంటి మల్యాలన్నీ కూడా తొలగిపోతాయి అందుకని మనం తిరుమల వెళ్ళినప్పుడు కాంప్లెక్స్ లో ఉన్నటువంటి వాడు స్వామిని దర్శనం వరకు కూడా గోవింద గోవింద అని ఎందుకు నామస్మరణ చేస్తారంటే ఒకవేళ ఇప్పటి వరకు చేసినటువంటి పాపాలు ఉన్నా సరే భగవంతుడు ఒక్క నిమిషమే అక్కడ మనకి దర్శనం చేయించేది ఆ నిమిషమైన భగవంతుడు మన హృదయంలో ఉండాలంటే మన హృదయం అంత పవిత్రంగా ఉండాలి మరింత లేకుండా అందుకని గోవింద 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 అని వెళ్తే గోవిందేకి సదా స్నానం దేనికి భాగ్యాన్ని చేసేటటువంటి స్నానం కాదు హృదయానికి చేసేటటువంటి స్నానం

ఈ పోటీ స్వరలో కూడా ధర్మబద్ధమైనటువంటి విజ్ఞానానికి అయమే వారు ఈ ధర్మబద్ధమైనటువంటి నాయశ్రేగకారుడు ఆండాళ్ తిరువడిగలే శరణం

తిరుపయ ప్రవచనం స్వర్ణ కరంగత గ్రహీత రచిత గ్రహీత స్వామి బ్రహ్మశ్రీ పొన్నూరు వెంకట శ్రీనివాస ఈ ప్రవచనాలు గీతామందిరం గాంధీ రోజుల్లో నెల రోజులు దాదాపు పదిహేడో తారీఖు డిసెంబర్ నుంచి జనవరి పద్నాలుగు వరకు ఇలా చక్కగా జరిపోతున్నారు గీతామందిరం కమిటీ వాళ్ళందరూ కూడా

బదలతే విషయాలు నిద్రుడు క్ృష్ణా భగవానుడు బాబులను మనం చూస్తుంటాం రామాయణం చూసేటప్పుడు అందావు బుల్లెలు లేకుండా బయట మహాభారతం చూడబడదు మహాభారతంలో క్ృష్ణుడి పాత్ర అనేది ఎక్కడ ఇన్ని ఉంటాకు ఇన్నా ఇన్నా జలు జలు బయట కొడ పక్కన యుద్ధం జరిపించాలని ఉద్దేశంతో దాన్ని క్రియేట్ చేశారు మంచి కార్యక్రమం చేశాడు ఆయన ఆయన అనుకుని ఉంటే యుద్ధం అనేది కూడా సమస్య పోయారు అటువంటి మహాత్మాలు అనేది ఈరోజు శ్రీనివాసంగా చక్కగా వివరిస్తున్నారు కృష్ణుడు మామూలు గోపి జనరల్గా మన ప్రతి ఒక్కరు కూడా రాధాకృష్ణుడు కృష్ణుడు గోపిడు అని ఒకటెప్పుడు మనం దాని గురించి చర్చించుకుంటున్నాం కాబట్టి ఈరోజు ఆ విషయాలు ఎక్కువగా చెప్పినది కూడా చాలా చక్కగా వివరిస్తారు అన్నప్పుడు కూడా మన కోటూరు వెంకట శ్రీనివాసం గారు అయితే అంటే ఒక భక్తి తత్పరంతో వారికి ఉన్న అటువంటి మంచి గుణం అనేది కూడా భగవంతుడు ఏర్పరచు ఆ భగవంతుడిని వారిని చల్లగా కూడా ఆశీర్వదిస్తూ సుఖంగా కూడా నిండు నెరవేటం ఆయన సేఫ్టీ ఉన్నంత కాలం ఇటువంటి ప్రవచనాలు కూడా చేయాలని కూడా కోలుకుంటున్నాం అండ్ ఇది బాబాయి ప్రవచనాలు నేను వచ్చిన అబ్దుల్ అందరు కూడా చాలా మంది చేసి ఉన్నారు అండ్ అందరికి కూడా మా బాబాకి కూడా ఆశిస్తుంది అందరి కూడా ఇవ్వాలి అని కూడా పరస్పూర్తిగా బాగుంటుంది చాలా సంతోషం ఎప్పుడు తెలుసుకున్న ఎప్పుడైతే ఎవరైనా మీకు పాన్ కుసామా తరువీ ఇక్కడికి వచ్చినప్పుడు